ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం ప్రమోదం ప్రమోదం, ప్రతి సృష్టి విచిత్రం ప్రమోదం. ప్రయాణం ప్రయాణం ప్రయాణం, విశ్వంతో మమైకం ప్రయాణం. ఓ ఏంటి ప్రభావతి పాటతో ప్రారంభించింది అనుకుంటున్నారండి? ఉదయం మా ఇంటి ముందు చక్కగా సూర్యోదయం, ఆ రవికి, ఆ సూర్యభగవానుడికి ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతామండి. చల్లని గాలులతోటి వేప చెట్టు ముందు ఆ వేప గాలిని పీల్చుకుంటూ ఆస్వాదిస్తూ గడుపుతాం. ఇక తర్వాత 8కే ప్రభావతి సర్దుకోయక లోపలికి, ఈ ప్రభావం తట్టుకోలేవు అని అంటామండి కదండి. అలా ఉన్నది ఇక్కడ ఇప్పుడైతే మాత్రం. అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. రాత్రే వాషింగ్ మిషన్కి బట్టలు వేసుకుంటానండి. ఇక ఉదయాన్నే బట్టలు తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే సూర్యభగవానుడికి ఇక ఆ బట్టలన్నీ కూడా కలర్ పోతాయి. ఈ రాత్రి చల్లటి గాలికి, చల్లదనానికి చక్కగా ఆరిపోతాయండి. నైటే వేసేస్తున్నాం వాషింగ్ మిషన్కి. ఇక ఉదయాన్నే బట్టలు అయితే తీగ మీద ఇవన్నీ తీసేసుకొని లోపలికి పెట్టేసుకుంటున్నాను. క్లిప్లన్నీ దాంట్లో సర్దేసుకుంటానండి. ఇక ప్రొద్దున్నే భగవంతుడివి విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం టీవీలో మారుమ్రోగిపోతూ ఉంటాయి అన్నమాట. అవన్నీ వింటూ మా వారు నేను పనులు చేసుకుంటూ ఉంటామండి. ప్రతి నిత్యం కూడా ప్రతిరోజు ఉదయాన్నే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం మాత్రం తప్పకుండా వింటాం అనమాట. ఇదిగోండి బట్టలన్నీ తీసుకొచ్చి కుప్ప అయితే ఈ చైర్లో వేశాను. ఇదిగోండి మునగాకు వెయిట్ చేస్తుందన్నమాట. 2 రోజుల క్రితమే కోసి చక్కగా బాగా కడిగి ఇలా ఆరబెట్టుకున్నానండి. నీడలో ఆరుతుంటే అది ఇంకా మంచిదనమాట. ఎండలో కాకుండా నీడ పట్టునే ఇలా ఆరబెట్టుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పొడి తయారు చేసుకున్నాం అనుకోండి, ప్రతి కర్రీలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం కూడా కొంచెం పీసులు ఏమన్నా ఉంటే తీసేసుకొని ఇక బుట్టలో పెట్టేసుకొని మొత్తం కూడా మెదుపుతున్నాను అనమాట. చేతితోటి అలా చేసుకున్నాం అనుకోండి మిక్సీ పట్టుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి మెంతులైతే వేసుకుంటున్నాను కొంచెం. ఇక చిక్కు చెదరదు. మునగాకు కూడా చేదేనండి, కొంచెం మెంతులు కూడా మనకి కడుపులో పోతాయి ఈ విధంగానని చెప్పేసి ఈ విధంగా ఆలోచించి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ప్రతి కూరలో, ఫ్రైలో, పులుసులో, పప్పులో, ఆఖరికి మటన్లో దేంట్లోనైనా ఒక స్పూన్ తగిలిస్తే బాగుంటుంది.
ఫుల్ గ్రీన్ తోటి ఆకుపచ్చగా మెరిసిపోతుంది చూసారండి. మునగాకు పొడి అనమాట. ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. మనకి కాల్షియం, వెన్నుముక బలం కోసమని ఎంతో ఆరోగ్యకరమైన పదార్థం. ఆకుకూరలకు రారాజు మునగాకు అనమాట అండి. ఇక సీసాలోకి పెట్టేసుకొని కిచెన్ కౌంటర్లోనే పెట్టుకుంటాను అనమాట. ప్రతి ఆకుకూరలు, కూరగాయలు, అలాగే దేంట్లోనైనా సరే పప్పు కూరలు, గుజ్జు కూరలు, ఫ్రైలు మొత్తంలో వేసేసుకుంటానండి ఒక స్పూన్ అయితే. తర్వాత మెంతి ఆకు పొడి కూడా తయారు చేసుకుంటాను. అలాగే కరివేపాకు పొడి కూడా తయారు చేసి పెట్టేసుకుంటానండి. మీకు చూపిస్తాను ఆ వీడియోని తయారు చేసి. ఇదిగోండి చక్కగా ఇలా సీసాకి గాజు సీసా పెట్టేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదండి. మన చేతికి అందుబాటులో గ్యాస్ పొయ్యి దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే మనం దొవిలాడే పని లేకుండా చక్కగా కూరల్లో వేసుకోవటానికి మనకి సౌకర్యంగా ఉంటుందన్నమాట, వెసులుబాటుగా ఉంటుంది. ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి. ప్రతిరోజు నిత్యం కూడా ఉదయం దేవుడి అరమారంతా ఇలా కళకళలాడుతూ ఉంటే మన ఆడవాళ్ళకి ఎంతో సంతోషం కదా. అది మాత్రం మర్చిపోకూడదండి. ఎన్ని పనులున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని ఆటంకాలున్నా కూడా భగవంతుడి దీపారాధన తప్పకుండా చేసుకోవాలి. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే రాగి ఇడ్లీ అయితే తయారు చేశానండి. కొబ్బరి చట్నీ తయారు చేశానండి. ఇక మా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి ఇడ్లీతోటి ఆ కొబ్బరి చట్నీతోటి రుచికరంగా అమృతంగా బ్రేక్ఫాస్ట్ అయితే ముగిసిందనమాట అండి. ఎంతో కమ్మగా ఉంటుందన్నమాట. ఇక బట్టలన్నీ తీసుకొచ్చి పెట్టాను కదా, అవన్నీ దివాన్ కట్ మీద మంచం మీద పెట్టేసుకొని చక్కగా మడతలైతే వేసేసుకుంటున్నాను. ఇక మధ్యాహ్నం టిఫిన్ చేసిన తర్వాత నిద్రపోతామండి. నిద్రపోయి లేచిన తర్వాతే వంట కార్యక్రమాలు పూర్తి చేసుకుంటానన్నమాట. ఈ ఎండ గాలి విపరీతంగా దోలుతున్నది కదండి, అందుకని లోపల ఏసీ వేసేసుకుని ఉంటాము. ఈ సాయంత్రం 6 దాకా బయటికి రావన్నమాట అండి. ఈ బట్టలు అయితే మొత్తం ఒక కుప్ప అయితే తయారైంది, ఒక ట్రాక్టర్ తయారైంది కదా, అవన్నీ బట్టలు మడతలేసుకునేసరికి 1 అవర్ అయితే పట్టిందండి. చూస్తున్నారు కదా, ఇది ఒక పని వారానికి ఒకసారి. ఇగోండి మొత్తం కూడా సోఫాకి అమర్చాను. ఇవన్నీ కూడా మళ్ళీ కబ్బోర్డ్స్లో నైటీలు నైటీలు, మళ్ళీ అన్ని డ్రెస్సులకు డ్రెస్సులు, చీరలకు చీరలు, బ్లౌజులకు బ్లౌజులు ఎక్కడివక్కడ నీట్గా సర్దుకోవాలి. మన ఆడవాళ్ళందరికీ కూడాను బట్టల పని అంటే ఒక విధంగా చెప్పాలంటే పనే, పెద్ద పనేనండి. ఇది చూసారు, ఇవన్నీ మడతలేసి పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ నిద్రపోయామండి. నిద్రపోయి లేచిన తర్వాత ఇక వంట కార్యక్రమానికి ఉపక్రమించామన్నమాట. ఇదిగోండి ఫ్రిడ్జ్లో నుంచి బొప్పాయి పండు అయితే ఇది కొంచెం పండి ఉన్నదండి. ఆ పండు అయితే బాగుండదనమాట. ఇదిగోండి ఇది కొంచెం గట్టిగా నన్ను పచ్చికాయ అనమాట, పచ్చిపండు, బొప్పాయి పండు. బొప్పాయి పండు గుజ్జు కూర తయారు చేసుకుందాం. ఇదిగోండి 4 పచ్చిమిరకాయలు అయితే తీస్తున్నాను, 2 టమాటాలు అయితే తీస్తాను. ఒక టమాటా తీసి ఒక్కటి చాలండి అంటే మా వారు 2 తీసుకో స్మెల్ వస్తుంది అని అన్నారండి. ప్రస్తుతానికైతే ఒకటే తీసి కడిగి మా వారు దగ్గర పెట్టేశాను అనమాట. ఆయనే మొత్తం కూడా కట్ చేసేసారు, చెక్కు తీసేసి తోలు తీసేసి. ఇదిగోండి బాగా ఈ కాయ అయితే గుజ్జు కర్రీ అనమాట. సాయంకాలం చపాతీ తయారు చేసుకున్న పుల్కాల్లోకైనా సరే బాగుంటుంది అనమాట అండి. రోటీల్లోకైనా బాగుంటుంది. ఒక టమాటా, 4 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. చాలా రుచిగా గుజ్జు కూర గుత్తగా కమ్మగా బాగుంటుందండి. అమృతమేనమాట, జ్యూసీ జ్యూసీగా బాగుంటుందన్నమాట అండి. ఇక రైస్ అయితే పెట్టేశానండి. ఇక విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇక మా వారి దగ్గరికి వెళ్దాం పదండి. హాల్లో కూర్చొని టీవీ ఎంజాయ్ చేస్తా కట్ చేస్తున్నారన్నమాట కూరగాయ ముక్కలు. బొప్పాయికాయ ముందు చెక్కు తీసేసుకొని చక్కగా కోస్తున్నారు. మన దోసకాయ ముక్కల మాదిరిగానే కోయాలండి. ఇదిగోండి సన్నగా తరుగుతున్నారనమాట. చక్కగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఈ విధంగా సన్నగా తరుగుతున్నారనమాట. మా వారికి అప్పచెప్పానండి కట్ చేసే పని మాత్రం, కర్రీ నా పని అనమాట అండి. ఇక అదిగోండి ఇంకో టమాటా కూడా తీసుకురమ్మంటారండి. నాకు స్మెల్ వస్తుంది నేను తినను అని చెప్పేసి అంటే మళ్ళీ ఇంకో టమాటా కూడా తీసుకొచ్చామన్నమాట. తీసుకొస్తే కోసారనమాట అండి. ఇదిగోండి చక్కగా బొప్పాయి ముక్కలు చూసారా ఎలా ఉన్నాయి, దోసకాయ ముక్కలు మాదిరిగానే ఉన్నాయి. పచ్చి పండు అయితేనే ఆరోగ్యానికి మంచిదండి. ఉల్లిపాయలు తరిగారు చక్కగా, టమాటాలు 2 టమాటాలు అయితే తరిగారు. ఆ తెల్లటి లోపల టమాటాలో ఉన్న తెల్లదంతా తీసేశారు. తర్వాత 4 పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలు వేసి మళ్ళీ సన్నగా తరిగారు ఉప్మా మాదిరిగా. కరివేపాకు పెట్టేసుకున్నారు. ఇక పసుపు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, కళ్ళుప్పు, నూనె, తాలింపు గింజలు. ఇత్తడి పాత్రలో తయారు చేస్తున్నానండి. ఘనమైన పదార్థం, అలాగే అమృతమైన పదార్థం కదా, అందుకోసమని ఇత్తడి పాత్రలో తయారు చేస్తున్నమాట. గ్యాస్ అయితే వెలిగించుకొని ముందు సిమ్లో పెట్టేసుకోండి తాలింపు వేసిన దాకా. మట్టి పాత్రలైనా సరే ఇత్తడి పాత్రలైనా సరేనండి, మనం ఒక వేడి వచ్చేసిందంటే ఇక స్టార్ట్ అవుతుందన్నమాట. ఉడకటం అనేది చాలా ఫాస్ట్గా అనమాట, త్వరగా అయిపోతుంది, రుచిగా కమ్మగా అమృతంగా ఉంటుందన్నమాట అండి. ఆయిల్ పోసుకున్నాను, వేరుశనగ నూనె కమ్మగా బాగుంటుంది. తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. అవి కొంచెం చిటపట్లాడగానే కరివేపాకు వేసేసుకుందాం. ఏమండి ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా రుచికరంగా అమృతంగా తయారు చేసుకుని ఆరోగ్యంగా ఉండండి. ప్రతి ఇంటి పెరట్లో ఉంటుందండి ఈ బొప్పాయి పండు చెట్టు అనేది, గోరింటాకు చెట్టు అనేది, అలాగే జామ చెట్టు అనేవి ప్రతి ఇంటి ముందు ఉంటాయి అన్నమాట. వాటిని వృధాగా పోకుండా ఇలా కూరగా, మొన్న బొప్పాయి పండుతోటి పలావ్ తయారు చేశాను కదా, అలా తయారు చేసుకుని తినండి, హాయిగా ఆరోగ్యంగా ఉండండి. ఇగోండి ఈ ఉల్లిపాయలు కొంచెం అలా వేగనిస్తే చాలు, మరీ బ్రౌన్ కలర్ రానవసరం లేదు. తర్వాత పచ్చిమిరకాయలు కూడా వేసేసుకున్నాను. ఇక టమాటాలు వేసేసుకుంటున్నాను.
ఈ టమాటాలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ముక్కలు వేసుకుందామండి. ప్రతిదీ కూడా ఇప్పుడు ఇమ్యూనిటీ కావాలండి మనుషులు. ప్రతి వాళ్ళకి కూడా శక్తి ఉండట్లేదు, బలం ఉండట్లేదండి. ఈ విధంగా బొప్పాయి ఆకు రసం తాగినా, బొప్పాయి పండు తిన్నా సరే ఎంతో ఆరోగ్యానికి శ్రేష్టం, మంచిదండి. ఇదిగోండి టమాటాలు కూడా చక్కగా మగ్గి నూనె అయితే పైకి వచ్చేసింది. ఇక నెక్స్ట్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకుందామండి. ఫ్రెష్ది ఎప్పటికప్పుడు నేను చెప్పాను కదా, ఫ్రెష్గానే ఉంటుంది. పసుపు, కళ్ళుప్పు, కొంచెం అల్లం వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నట్లుగా ఉంటుంది. పసుపు, కళ్ళుప్పు, అల్లం అనమాట. చక్కగా మిక్సీ పెట్టేసుకుంటే 5-6 నెలల వరకు నిలువ ఉంటుందండి. ఇక కూర దగ్గరికి వెళ్దాం రండి. చూసారా, చక్కగా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా మగ్గి కూర మంచిగా అరోమా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక ఈ స్టేజ్లో, ఈ టైంలో మనం బొప్పాయి ముక్కలు వేసేసుకుందాం మొత్తం కూడా. కోస్తుంటేనే ఎంత బాగున్నాయోనండి. అదిగోండి ఒక ముక్క అయితే కోయలేదు, నా నోట్లోకి వెళ్ళిపోతుందిలేండి అది. బొప్పాయి పండు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి ముక్కలన్నీ వేసేసాను. ఇక చక్కగా గెంటబెట్టి ఇలా తిప్పుకున్నాం అనుకోండి, కలబెట్టేసుకుంటే అన్నీ కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. దోసకాయ ముక్కలాగే ఉన్నాయి చూస్తుంటే, చూస్తున్నారా? కొంతమంది బెల్లం వేసుకోవచ్చు, కావాలి తినాలి అనుకున్న వాళ్ళు బెల్లంతో కూడా కాస్త వేసుకోవచ్చండి. ఇదిగోండి కళ్ళుప్పు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కళ్ళుప్పు తప్పితే రెండోది సాల్ట్ యూజ్ చేయనండి. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో పట్టుకున్న పసుపేనండి. సాంబార్ కారం తయారు చేశాను కదా, మీకు వీడియో పెట్టాను కదా, ఆ సాంబార్ కారం వేసుకుంటున్నాను. కారం కానీ ఉప్పు కానీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చండి. మేము ఉప్పు కారాలు చాలా తక్కువ అండి. ఇక చూసారా, ఆ విధంగా కూర అనేది ఈ ఉప్పు కారం పసుపుతోటి కొంచెం వాటరు వచ్చేసేసి ఇక వాటితోటి ముక్కలు అనేవి ఒక్క 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుంటే ఆ నీటితోటి ఆ ముక్కలు అనేవి మగ్గిపోతాయండి. ఇప్పుడే వాటర్ పోయొద్దండి. ఇప్పుడు పోసామంటే ఇక చూరు నీళ్ళలా తయారవుతుంది కూర, ముక్కకు ముక్కే నీళ్ళకి నీళ్ళు అవుతుంది అనమాట. ఇలా ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం. అప్పుడు కొంచెం మళ్ళీ 2 నిమిషాలకి కొంచెం మళ్ళీ కలబెట్టుకుందామండి కర్రీ అనేది. అప్పుడు మళ్ళీ అడుగంటుకోకుండా చక్కగా మగ్గుతుంది. తర్వాత నెక్స్ట్ అప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక కూర తయారు చేసుకోవాలన్నా, ఒక పిండి వంటలు తయారు చేయాలన్నా సరే మనం మనసుని, ప్రేమని దాని మీద లగ్నం చేసేసుకొని చక్కగా తయారు చేస్తే అమృతంలాగానే తయారవుతుందండి. పిండి వంటలు తయారు చేసేటప్పుడైనా, కర్రీస్ తయారు చేసేటప్పుడైనా మనము ఏదే వేరే వ్యాపకంతో అంటే ఏదన్నా తలుచుకుంటా, లేదంటే మనం విచారంతో, బాధతోటి, లేదంటే ఏదన్నా అరుచుకుంటానో, ఏదన్నా సంథింగ్ ఏదన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడైనా సరే తయారు చేస్తుంటే అవన్నీ కూడా ఆ ఎనర్జీ అంతా ఆ పదార్థాల్లోకి వెళ్ళిపోద్దండి. ఇక మనం తిన్నా సరే మనకు అలానే అనిపిస్తూ ఉంటుందన్నమాట, నెగిటివ్గా అనిపిస్తుంది. అందుకోసం చెప్పేసి మన ప్రేమతోటి చక్కగా మనసు పెట్టి తయారు చేసుకుంటే ప్రేమతోటి చక్కగా ఆ కర్రీ అనేది అమృతంలా ఉంటుందండి. ఇదిగోండి వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇక చక్కగా ఈ వాటర్ తోటి కూర అనేది మగ్గుతుందన్నమాట. సూపరే సూపర్ అండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అందుకే నేను పదే పదే చెప్తున్నానండి బాగుంటుందని. బొప్పాయి పండ్లు పట్నం బజార్ వెళ్ళినప్పుడు తీసుకొస్తాను అనమాట. బాగా 4-5 పండ్లు అయితే తీసుకొస్తాను. ఇవి పండుగ పండిన తర్వాత మాత్రం తిననండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైనా సరే నాకు ఇష్టం అనమాట, తినేసేస్తాను అనమాట అండి. ఇలా బొప్పాయి పండుతోటి పలావ్ తయారు చేశాను కదా, ఇలా కర్రీ కూడా ఒకసారి ట్రై చేస్తాను. నేను ఒక కాయ తినేసేస్తానండి. ఇదిగోండి మరలా చూసారు, ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ కర్రీ అనేది ఇలా తిప్పుకుంటుంటే చక్కగా గెంటతో కలబెట్టేసుకుంటే కూర ఇక మంచి ఫ్లేవర్, మంచి అరోమాతోటి మంచి సువాసన వస్తా తయారవుతుంది. ఇక రోటీలోకైనా, చపాతీలోకైనా, పరోటాలకైనా, దేంట్లోకైనా, గుజ్జు కూర అన్నంలోకైనా సరే, పక్కన పలావ్లా తయారు చేసుకున్నా సరే బాగుంటుందండి. ఈ బొప్పాయి పండు ఒకటి, పనస పండు ఒకటి, అలాగే పైనాపిల్ ఒకటి మా వారు తినరు, అందుకోసం ఈ విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను అని అన్నాను కదండి. ఇలా తినని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఆ ఫ్లేవర్ అనేది, ఆ వాసన అనేది గిట్టని వాళ్ళు, పడని వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఈ విధంగా తయారు చేసుకొని తింటే కడుపులోకి వెళ్ళిపోతుందండి. రుచిగా కమ్మగా తయారు చేసుకోవచ్చు. ఉప్పు కారాలు చక్కగా సరిపోయండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్టే, నేను ఇంకేం వేయలేదు. చూశారు కదా, అమృతం అనమాట, సూపర్గా తయారైంది అనమాట అండి. ఇక నైట్ చపాతీలోకి కూడా ఈ కర్రీ బాగుంటుందండి. మాకు చపాతీ కూడా తయారు చేస్తాను అనమాట. నైటు చపాతీలు కానీ, లేదంటే ఆ ఇడ్లీ కానీ, దోశ కానీ, ఏదో ఒక టిఫిన్ సెక్షనేనండి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం ఓన్లీ అన్నం అనమాట, రైస్ అనమాట అండి. ఇక ఈరోజు మాకు లంచ్లోకైనా, నైటు చపాతీలోకైనా బొప్పాయి కూర, గుజ్జు కూర రెడీ అయిపోయింది. కమ్మగా రుచిగా అమృతమేనండి. గ్యాస్ కట్టేసేస్తున్నాను. ఇత్తడి పాత్రలో గుమగుమలాడిపోతున్నది. విలువైన పదార్థం, అమృతమైన పదార్థం, బలమైన పదార్థం. దీనికి ఎన్ని పర్యాయ పదాలు వచ్చినా సరే తప్పు లేదండి. ఎన్ని నిర్వచనం అనమాట, నిర్వచనాలు చెప్పినా సరే మనం చెప్పలేమన్నమాట. అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇక మేమైతే మధ్యాహ్నం భోజనానికి రెడీ అయిపోయామండి. ఆసీనులయ్యామన్నమాట, ఉపక్రమించామన్నమాట అండి. భోజనానికి రెడీ అనమాట.
బొప్పాయి కూరతోటి టేస్ట్ చేస్తున్నారండి మా వారు. కాలిపోతుందన్నమాట. కారపుంది నంజుడికి అనమాట అండి. నంజుడు లేనిది తినమన్నమాట. అందులో కారుకుంటున్నారు. చూసారా గుత్తగా రుచిగా ఎలా తయారైందో, కమ్మగా ఉంటుంది అనమాట. చపాతీల్లోకి పుల్కాల్లో కూడా భలే ఉంటుందండి. ఇలా తయారు చేస్తానమాట. పచ్చి దోసకాయ, పచ్చి బొప్పాయి పండు దోసకాయ కూర మాదిరిగానే ఉంటుందండి. అందుకని ఇంకా వాళ్ళ దోసకాయ అనేది వచ్చేసింది మాట.
బాగుందండి.
కొంచెం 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 మందంగా కలుపుకోండి, కొద్దిగా కొంచెం రుచిగా ఉంటుంది.
టమాటా కాంబినేషన్లో మసాలా కొంచెం పడి
కొద్దిగా కూర ఎక్కువ తినాలని నేను కోరుకుంటానండి. దూమెరుగ్గా కలుపుకుంటారనమాట. కూర అనేది మరింత వేసుకోవాలి, రైస్ తక్కువ పెట్టుకోవాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. మా వారికి చిన్న వయసు నుంచి ఇంకా అలాగే అలవాటైపోయింది, అలాగే తింటారు. ఎంత చెప్పినా వినరనమాట.
ముక్కలు అవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి బాగుందండి. చపాతీలో కూడా బాగుంటుందండి. చపాతీలో నంచుకోవచ్చు, అన్నంలో నంచుకోవచ్చు, బాగుంది.
ఎప్పుడైనా కూర అనేది పులుసు కూర బాగా గుత్తగా కలుపుకుంటే ఆ రుచి వేరండి. నెయ్యి తగిలిచ్చానండి, నెయ్యి వేయాల్సిందే కంపల్సరీ. నెయ్యి వేసేసాను. ఎంత కమ్మగా ఉన్నదో మీ చూస్తుంటే ఎలా ఉన్నదో కానండి, మాకు మాత్రం ఎంత కమ్మగా రుచిగా చూస్తుంటేనే ఎప్పుడు తినేద్దాం అనిపించేటట్లుగా ఉన్నదండి కూర. అంత బాగుంది చేస్తాను, తయారు చేస్తాను అనమాట. ఒక్కసారి మీరు కూడా అలా ట్రై చేయండి, మీరే అంటారనమాట. పండుది కాకుండా పచ్చిదనమాట. పచ్చిదే ఆరోగ్యానికి మంచిదండి. బొప్పాయి పండు పూర్తిగా పండిన పండు కూడా విడిగా మనం తినకూడదండి. ఎప్పుడైనా సరే దూరగాయ కానీ పచ్చికాయ కానీ తింటేనే దాని బలం అన్నమాట. దాని యొక్క మనకి మంచిది, అది ఇమ్యూనిటీ బాగుంటుంది. అలాగే బాగుందా?
సాటిస్ఫై.
బ్రహ్మాండం అండి. ఏం సరే పొట్ల బాగా చేయాలి. అది మా ఆడవాళ్ళ కాన్సెప్ట్. మా మిస్సెస్ నా చేత ఏదో రకం తినిపించి లోపల పంపించాలి.
ఆరోగ్యం కదండి, ఆరోగ్యానికి మించింది లేదు. అదిగా బొప్పాయి పండు మంచిదండి అసలుకి.
పైపెచ్చి కొట్టి తిన్నాం కాబట్టి ఈ రకంగా
ఇంట్లోకి కాయలు వస్తాయి అన్నమాట, తెచ్చుకుంటాను. ఇక ఆయన కూడా తింటే మా బాగుంటుంది అనే ఉద్దేశం చొప్పున నేను పోరాడతానన్నమాట ఏదో ఒక విధంగా. చూసారా, బాగుందా?
బాగుంది.
ఓకే, ఎంజాయ్ చేయండి. కారబుంది నంచుకోండి కాస్త. కరకరలాడుతూ కారబుంది నంచడం అనమాట. చూసారా, గుత్తగా గుజ్జు కూర అనమాట అండి. టమాటా కాంబినేషన్లో గుజ్జు కూర. ఓకే, ఎంజాయ్ చేయండి. ఇక మధ్యాహ్నం భోజనం తర్వాత ఉదయం మడతలు వేసేటప్పుడు చిరుగులు పట్టినవి పక్కన పెట్టా కదండి, ఆ బట్టలు అయితే కుట్టుకుంటున్నానండి. ఆ నైటీలు అంటే కొంచెం లంగాలంటే కుట్లు ఊడిపోయినాయి అనమాట. ఆ కుట్లు ఊడిపోయిన వరకు కుట్టుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజు ఏమన్నా చిరుగులు ఉంటే కుట్టేస్తానండి. వాషింగ్ మిషన్ బట్టలు వేసేటప్పుడు మడతలు వేసేటప్పుడు అవి కనిపించాయనుకోండి వెంటనే కుట్టేసుకుంటానన్నమాట. ఎప్పటికప్పుడు ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటానండి. వాయిదా అనేది వేయను, రేపటికనేది నాకు ఇష్టం ఉండదండి. ఆ పని అనేది ఆ క్షణం అయిపోవాల్సిందేనమాట అండి. ఇక ఇంట్లో మిషన్ ఉన్నది కాబట్టి నాకు తెలుసు, చేతవు కాబట్టి కుట్టేసుకుంటున్నానండి. ఇక మా వారు ఫ్యాన్స్ క్లీన్ చేస్తున్నారండి. బ్రష్ ఒకటి చేత పట్టుకొని చాలా రోజులు అవుతుందండి ఫ్యాన్స్ అనేవి క్లీన్ చేస్తున్నారు, డస్ట్ అనేది మొత్తం కూడాను. ఇక డ్రాయర్ బళ్ళు వేసేసుకొని ఎక్కడ డస్ట్ ఉంటే అక్కడ మామూలుగా నెట్ డోర్లు కానీ అలాగే డోర్స్ కానీ ఎక్కడైనా సరే డస్ట్ కనిపిస్తే వెంటనే బ్రష్ పట్టుకొని చక్కగా నీట్గా క్లీన్ చేస్తూ ఉంటారనమాట అండి. చూసారా, డ్రాయర్ బల్లతోటి చక్కగా డస్ట్ చూడండి ఎలా కింద పడుతుందో, మొత్తం కూడా డస్ట్ క్లీనింగ్ చేస్తున్నారన్నమాట. ఆ పని అనేది నాకు ఉంచరండి, ఆయనే చేస్తూ ఉంటారు. నీట్గా పరిశుభ్రంగా ఉండాలని ఆయనకి చాలా ఇష్టం అండి. ఫ్యాన్స్ అయితే క్లీన్ చేస్తున్నారండి. మన మామూలుగా సాటర్డే రోజు డోర్స్ అన్నీ కూడాను, విండోస్ అన్నీ కూడా, నెట్స్ అన్నీ కూడాను క్లీన్ చేశారండి. ఈరోజేమో ఫ్యాన్స్ అవి క్లీన్ చేస్తున్నారు. ఇక ప్రతిరోజు మంచి మంచి విశేషాలతో, మంచి మంచి మా ఇంట్లో పనులతో, అలాగే మంచి మంచి వీడియోలతో, మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటానండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.